హిందూ బంధువులారా, ఇదేమిటో తెలిసిన ఖడ్గము, వరాహము, సూర్యుడు, చంద్రుడు. ఈ గుర్తు ఎక్కడుంటుందంటే ఎక్కడెక్కడైతే శ్రీకృష్ణదేవరాయలు వారు తన పరిపాలనలో కట్టించారో ఈ దేవాలయాలు అక్కడ అలా ఉంటుంది. ఇలా మనం తిరుమలలో అంటే మిగిలిన కాంచి ఇలా ఆయన ఎక్కడైతే కాళహస్తిలో ముఖ్యమైన ప్లేసెస్ ఇవన్నీ నేను చెప్పిన ఎగ్జాక్ట్లీ కాకపోవచ్చు, కానీ ఇది ముఖ్యంగా అది కూడా కాంచి కూడా వారేనా తెలీదు నాకు. ఇలా చాలా ప్లేసెస్లో వారు నిర్మించినటువంటి దేవాలయాలు ఇది ఇది శ్రీకృష్ణదేవరాయలు వారే నిర్మించారు అనడానికి సాక్ష్యం ఏంటంటే ఇదిగో ఇవే. ఇది బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయం, తాడిపత్రి, తాటకి వధ జరిగిన స్థలము. ఆహా, శివప శివుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఈయన అందమైనటువంటి నంది, ఆ వెనకనే పెన్నా నది. ఆహా, ఇదిగో ఇక్కడ ధ్వంసం చేయబడినటువంటి గుర్తులు మరకల వలన మరకలు పడ్డాయి. ఇప్పుడైనా మనం నిద్ర నిద్ర లేవకపోతే అమ్మో ఇది ఎంత పెద్ద గోపురమా, అదేంటి?